హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to heartbeat channel. ఈరోజు కథ మొండి మొగుడు. అందరికీ బాయ్ చెప్పి గుంటూరుకి బయలుదేరారు అమర్ అండ్ అమ్ము. నాకు తెలియని గిఫ్ట్ ఏంటో అని అడిగింది అమూల్య. అదా, హనీమూన్ కోసం డార్జిలింగ్కి టికెట్స్ బుక్ చేశాను అని చెప్పాడు. వాడికి లీవ్ ఉందో లేదో కనుక్కున్నారా అని అడిగింది. అన్నీ కనుక్కొని బుక్ చేశానని చెప్పాడు. ఇప్పుడు నేను బఫూన్ అన్నమాట. ఈయనగారు వెళ్ళలేదు గాని బామ్మర్దిని దగ్గరుండి మరీ పంపుతున్నారు హనీమూన్కి అని అమూల్య గొణుగుతుంటే, ఏంటి నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు అని అడిగాడు. ఏం లేదు, చాలా మంచి పని చేశారు. హైదరాబాద్కి వెళ్ళాక కొత్త కాపురం పెడతారు కదా, వాడికి కావాల్సిన సామాను తీసిద్దామని అనుకున్నా. అంతలోనే మీరే గిఫ్ట్ ఇచ్చారని చెప్పింది. ఏం నేనివ్వకూడదా అన్నాడు. చచ, ఇప్పుడు నాకు తెలియకుండానే బావా బామ్మర్దులు జీరీ అయ్యారు కదా, మధ్యలో నేనెవరిని చెప్పడానికి? వాళ్లతోనేనా నాతో కూడా సెల్ఫీ తీసుకుంటారా అని అడిగింది అమూల్య. సడన్గా అమర్ కారు ఆపి ఏమన్నావు అన్నాడు. ఇటు రండి అని అమర్ దగ్గరికి జరిగి సెల్ఫీ తీసుకుని ఇప్పుడు కార్ స్టార్ట్ చేయండి అని కళ్ళు మూసుకుంది. వారం రోజులైంది, దీని బిహేవియర్ ఏంటో అర్థం కావడం లేదు. ఒంట్లో బానే ఉందా? పిచ్చిగాని పట్టలేదు కదా? కళ్ళు మూసుకున్న అమ్ముని చూసి, ఈ చిలకపచ్చ రంగు పట్టు చీరలో సాక్షాత్తు లక్ష్మీదేవులా ఉన్నావే, వెళ్ళగానే సీతాలతో దిష్టి తీయించాలి అని కార్ డ్రైవ్ చేస్తున్నాడు. ఇంటికి చేరుకోగానే మీ అమ్మగారికి దిష్టి తీయి సీతాలు అని చెప్పాడు అమర్. లేదు లేదు, అందరి కళ్ళు ఆయన మీదే కాబట్టి ఆయనకే తీయి సీతాలు అని చెప్పింది అమూల్య. మీ ఇద్దరికీ తీస్తాను అని దిష్టి తీసి ఇద్దరిని లోపలికి వెళ్ళమంది సీతాలు. ఈ 2 రోజులు ఎంత ఆనందంగా గడిచాయి కదా. ఇలాగే జీవితమంతా వసంత గీతంలా సాగితే ఎంత బాగుంటుంది కదా అని ఇద్దరూ వాళ్ళ గదుల్లో ప్రశాంతంగా పడుకున్నారు. అమ్ము లేచి ఫ్రెష్ అయ్యి రూమ్ లాక్ చేయడని రూంలోకి వెళ్ళి చూడగానే నిద్రపోతున్న అమర్ని చూసి హమ్మయ్య ఇంకా నిద్ర లేవలేదు అని దగ్గరికి వెళ్ళి తన ముఖం వైపు చూస్తుంటే, ఎంత ముద్దుగా పడుకున్నావురా నా హీరో అని మీసం కొనల దగ్గర ముత్యమంత ముద్దు పెట్టి అమ్మో లేస్తాడేమో అని బయటికి వెళ్ళిపోయింది అమూల్య. కళ్ళు తెరిచి ఏంటిది కలా నిజమా? పొద్దున్నే ఈ స్వీట్స్ షాక్ ఏంట్రా దేవుడా అని లేచి కూర్చుని నా పొలంలో మొలకలు వచ్చాయి బోధి చెట్టు కింద బుద్ధునికి జ్ఞానోదయమైనట్టు పెళ్లిలో దీని మనసు మారిందా లేక బుద్ధి వచ్చిందా? ఏదైతే ఏంటి, I'm very happy అని వాష్రూంలోకి వెళ్ళాడు. ఫ్రెష్ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గరికి రాగానే గుడ్ మార్నింగ్ దీపు అని నవ్వుతూ విష్ చేయగానే అమర్ తిరిగి విష్ చేసి తన ఫేవరెట్ టిఫిన్ దోశ చూసి డబుల్ ఓకే అనుకుంటూ తింటున్నాడు. నిద్ర లేవలేదని కాఫీ ఇవ్వలేదు, ఇప్పుడు ఇవ్వమంటారా అని అడిగింది. నీ చేత్తో విషమిచ్చినా తాగేస్తా బంగారం అంటుంటే ఏదో చిన్నగా చెప్తున్నారు వినపడటం లేదు అంది అమూల్య. ఏం లేదు తీసుకురా అన్నాడు. అమర్ కాఫీ తాగుతుంటే నన్ను కాలేజ్ దగ్గరికి డ్రాప్ చేస్తారా, లేట్ అయింది, మీరైతే తొందరగా తీసుకువెళ్తారని, మీకు అబ్జెక్షన్ లేకపోతేనే అని మొహమాట పడుతుంటే ఆఫర్ ఇచ్చి అబ్జెక్షన్ ఎందుకే, రా వెళ్దాం అన్నాడు. ఒక్క నిమిషం అని అమూల్య లోపలికి వెళ్ళగానే మెంతి కలర్ కాటన్ చీరకి మ్యాచింగ్ బ్లౌజ్ వేసుకుని ఎడమ చేతికి వాచ్, కుడి చేతికి గాజు వేసుకున్న అమ్మును చూసి నా బంగారం ఎంత సింపుల్గా ఉంటుందో అనుకుంటూ ఇప్పుడు కారేంటి బైక్ తీస్తా అని బైక్ స్టార్ట్ చేస్తుంటే అమర్ తలకి హెల్మెట్ పెట్టి వెనక్కి కూర్చోగానే చిన్నమ్మ రోజా పువ్వు పెట్టుకోండి అని సీతాలు ఇస్తుంటే నువ్వే పెట్టు సీతాలు అంది. అమ్ము తలలో రోజా పువ్వు పెట్టగానే ఇద్దరూ బైక్లో వెళ్తుంటే ఆ జంటను చూసి ఆనందంగా మెటికలు విరిచింది. బైక్లో వెళ్తుంటే గుడి కనబడటంతో దూరం నుండి అమ్మవారికి చేత్తో దండం పెట్టుకుంటున్న అమూల్యని చూసి దీని పిచ్చి మానదు అని నవ్వుకుంటున్నాడు అమర్. స్పీడ్ బ్రేకర్ రావడంతో సడన్గా బ్రేక్ వేయగా అమ్ము బాడీ అమర్కి టచ్ కావడంతో అబ్బా ఏంట్రా ఈరోజు నాకు ఈ స్వీట్ షాక్లు, దాని గుండె టచ్ అయితే నా గుండె వేగం పెరిగిందేంటి, కొంపతీసి హత్తుకుంటే పోతానేమో, నేను కావాలని బ్రేక్ వేయలేదు అన్నాడు భయంగా. తెలుసులేండి మీరేమన్నా యువత లేకపోతే నా ప్రియుడా అని అమర్ భుజం మీద చేయి వేయగానే ఇది ఇలానే చేస్తే దేనికో గుద్దేస్తానని ముందు జాగ్రత్తగా హెల్మెట్ పెట్టినట్టుంది అనుకున్నాడు. కాలేజీ రాగానే బైక్ దిగి ముందుకు వెళ్ళగానే స్టూడెంట్స్ అంతా గుంపుగా చేరి గుడ్ మార్నింగ్ చెబుతుంటే అయ్యో ఆయనకి బాయ్ చెప్పలేదే అని వెనక్కి తిరిగి చూడగా అమర్ అక్కడే ఉండటంతో దగ్గరికి వెళ్ళి సారీ అండి అని చెప్పింది అమూల్య. ఎందుకు అన్నాడు. మీకు బాయ్ చెప్పలేదు కదా అంది. పర్లేదు, మీ గుంపు చేరారు కదా, మర్చిపోయావు, గుర్తొచ్చి మళ్ళీ వెనక్కి వచ్చావు, నేను బయలుదేరతా అన్నాడు. Thanks అండి అని చెప్పింది. ఇలా చెప్పావంటే ఇంకెప్పుడు డ్రాప్ చేయను అన్నాడు అమర్. అమ్ము ఆశ్చర్యంగా చూస్తుంటే ఇలా అనవసరంగా సారీలు థ్యాంక్స్లు వేస్ట్ చేయకు అని నవ్వుతూ బదులివ్వగానే అమ్ము నవ్వడం చూసి బాయ్ అని వెళ్ళిపోయాడు. ఎవరు మేడంగా అని అడిగారు పిల్లలు. మీ సార్ అని చెప్పింది అమూల్య.
మాకు ఇంట్రడ్యూస్ చేయరా అని అడిగారు స్టూడెంట్స్. టైం వచ్చినప్పుడు చేస్తాలే అని కాలేజీ లోపలికి వెళ్ళిపోయింది. ఏంటి అమ్ము చాలా హ్యాపీగా ఉన్నావు? అదేం లేదు సింధు అని జవాబిచ్చింది అమూల్య. రోజు కంటే ఈరోజు నీ మొహంలో గ్లో కనిపిస్తుంది, అందుకే అడిగా. వీళ్ళ సంభాషణ వింటున్న తోటి లెక్చరర్ అనిల్, ఇది మామూలుగానే అందంగా ఉంటుంది, ఇప్పుడు ఇంకా అందంగా ఉందని మనసులో అనుకున్నాడు. ఈరోజు నీకు ల్యాబ్ లేదా? నెక్స్ట్ పీరియడ్ ల్యాబ్, కానీ ఈ పిల్లలు ఉన్నారే నా బుర్ర తినేస్తున్నారు. కెమిస్ట్రీ సబ్జెక్ట్ అంటే అలాగే ఉంటుంది, టఫ్ కదా. మనిద్దరి మధ్య కూడా కెమిస్ట్రీ అలాగే ఉంటే ఎంత బాగుంటుంది కదా బేబీ అని మనసులో అనుకున్నాడు అనిల్. ఏంటి డైటింగా అని అడిగింది అమూల్య. నీకేంటమ్మా పెళ్ళైపోయింది, నువ్వు డ్రమ్ అయినా ప్రాబ్లం లేదు. నాకు అలా కాదుగా, అసలే మనం జీరో సైజులో ఉండాలి, నాజుగ్గా ఉండాలి, మెరుపు తీగలా ఉండాలి. మన బాడీ నేచర్ని బట్టి ఉండాలి, బట్ లిమిట్లో ఉండాలి. అంతేగాని వాళ్ళకు నచ్చినట్టు ఉండాలి అన్న రూల్ ఎక్కడైనా ఉందా? పర్సనాలిటీ చూసి ప్రేమించేవాడు, పెళ్లి చేసుకునేవాడు జీవితాంతం అలానే ప్రేమిస్తాడన్న గ్యారంటీ ఉందా? నువ్వు చెప్పేది నిజమే, బట్ రియాలిటీలో అలా లేదు అమ్ము. అది ఓకే గానీ మాటల్లో నన్ను డ్రమ్ము అనేసావు, అంతలా ఉన్నానా అని నవ్వుతూ అడిగింది అమ్ము. నిన్ను లావన్నానంటే మాకు కళ్ళు కనపడం లేదు అంటాను. నువ్వు పర్ఫెక్ట్ ఫిగర్, మీ ఆయన చాలా లక్కీ తెలుసా అని కన్ను కొట్టింది సింధు. అవును నిజంగానే నాజుక్ సుందరి, అందుకేగా నేను దీని మాయలో పడిపోయాను అని అనుకుంటున్నాడు అనిల్. నిన్ను అను బుగ్గలాగింది అమ్ము. నిజాలు మాట్లాడితే ఇలాగే ఉంటాయి మేడం అని నవ్వుతూ సమాధానం చెప్పింది సింధు. అవును మేడం, చాలా నాజుగ్గా ఉన్నారు, కాస్త తినండి అని చెప్తున్న అనిల్ వైపు చూడగా, వేరే విధంగా అనుకోకండి, క్లాసెస్ చెప్తారు కదా, ఎంత తిన్నా అరిగిపోతుందనే ఉద్దేశంతో చెప్పాను. It's okay అని ఆన్సర్ చేసి లంచ్ చేసి క్లాస్కి వెళ్ళిపోయింది అమూల్య. ఇంటికి రాగానే అతనికి ఇష్టమైనవన్నీ వండి వడ్డించింది అమ్ము. హ్యాపీగా డిన్నర్ చేసి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు అమర్. రాత్రి హ్యాపీగా నిద్రపోయారు. ఆఫీస్ నుండి ఇంటికి రాగానే మీ అక్క ఏదిరా కనబడటం లేదు అన్నాడు అమర్. అమ్మ పిలిస్తే వెళ్ళింది అంకుల్ చింటూ చెప్పగానే, రేయ్ నిన్ను అని చింటూ పీక పట్టుకోవడంతో వాడితో ఎందుకు వదలండి, మీ అమ్మ పిలుస్తోంది వెళ్ళండి అని దీపు చేతికి ప్లేట్ ఇచ్చి కింద కూర్చుంది. అరటి పువ్వు వడ, డ్రై ఫ్రూట్ చిక్కీ తింటూ బావుంది అన్నాడు. వడ రెసిపీ అక్కది, చిక్కీ నాది, నువ్వు ఎప్పుడైనా చేయొచ్చు కదా అన్నాడు.
గుంటూరు ఫేమస్ మిర్చి యార్డ్ అని తెలుసు కానీ ఆ కారం అంతా మీ కడుపులోనే ఉంటుందని తెలియదు కదా చెప్పింది అమూల్య. ఓయ్, నువ్వు వండుతున్నప్పుడు నుంచి కారం మీడియంగానే తింటున్నాను కదా, అయినా దెప్పుతున్నావా? మామూలుగా కూడా నేనేం గొడ్డు కారం తినను, నీకంటే ఒక్క మోతాదు ఎక్కువ తింటా, అది కూడా ఇప్పుడు తగ్గించేశా కదా అన్నాడు. ప్రిపేర్ చేయటానికి నాకేం అభ్యంతరం లేదు. తమరు సిగరెట్టు మందు వీటి మీద ఉన్న శ్రద్ధ తిండి మీద ఉండదు కదా. మీరు తింటానంటే ఎందుకు చేయను అని సోఫా మీద రెండు చేతులు బార్లా చాపుకుని తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంది. అమూల్య తల మీద చేయి పెట్టి బాలేదా అని అడిగాడు. కాస్త తలనొప్పి అంది. ఏంటి మళ్ళీ పేపర్స్ కరెక్ట్ చేశావా అని అడిగాడు అమర్. ఇంకా కరెక్ట్ చేసే అవసరం లేదు, ఇదే లాస్ట్. ఈ పిల్లల కోసం విమలక్క ఇంట్లో చిక్కి చేస్తున్నాను కదా చేయి పట్టేసింది. అమ్ము కుడి చేతి పక్కన పెట్టగానే ఏం చేస్తున్నారు అని అడిగింది. అమర్ సోఫా మీద కూర్చుని కింద కూర్చున్న అమూల్యని స్ట్రైట్గా కూర్చోమని అమ్ము మెడ మీద చిన్నగా నొక్కుకుంటే ఏం చేస్తున్నారు అని అడిగింది. నీకు రిలాక్స్డ్గా ఉందా అని అడిగాడు. అవును అని తలదించుకుని సమాధానం చెప్పింది. సోఫా మీద బార్లా చాపుకుని అమూల్య చేతుల్ని పక్కకు తీసి స్ట్రైట్గా కూర్చోమని చెప్పి చిన్నగా మెడ నొక్కుతూ ఉంటే ఏం చేస్తున్నావు దీపు అని అడిగింది. కాసేపు సైలెంట్గా ఉండు అని అమ్ము అరచేతి నుంచి జబ్బల దాకా చిన్నగా నొక్కుతుంటే అమర్ అలా చేస్తుంటే ఒకవైపు బిడియంగా, ఇంకోవైపు భయంగా, మరోవైపు ఆనందంగా ఏదో తెలియని కొత్త అనుభూతికి లోనవుతూ వద్దు అని కళ్ళు మూసుకుంది. రిలీఫ్గా ఉందా లేదా అని అడిగాడు. అవును అని తల వంచుకుని చిన్నగా చెబుతూ ఎవరైనా చూస్తారు అంది అమ్ము. చూస్తే కళ్ళు మూసుకుంటారులే అన్నాడు. అమ్ము మెడ మీద మునివేళ్లతో చిన్నగా నొక్కుతూ వీపు నొక్కుతూ ఉండగా చాలా పండి చెక్కిలిగిలిగా ఉందని కళ్ళు మూసుకోగానే అమూల్యని లేపి కాఫీ తాగు అన్నాడు. మీకు కాఫీ చేయడం వచ్చా ఆశ్చర్యంగా అడిగింది. తాగి ఎలా ఉందో చెప్పు అన్నాడు. కాఫీ తాగి సూపర్ అని చేత్తో చూపి మరి వంట అని అడిగింది. అది కూడా వచ్చు. బీటెక్లో నేను సంజు బాలు రూమ్మేట్స్గా ఉండేవాళ్ళం. అప్పుడు నేర్చుకున్నాను కుకింగ్ అని చెప్పాడు అమర్. అయితే వంట కూడా చేయొచ్చు కదా అని అడిగింది. ఏంటి అన్నాడు సీరియస్గా. జోక్గా అడిగానులే అంది. నీకు తినాలనిపించినా నాకు చేయాలనిపించినా వండుతాను అన్నాడు. Thanks అమ్ము అని చెప్పింది అమూల్య. ఏమన్నావు అన్నాడు. Thanks Deepu అని నోటి మీద చేయి వేసుకోగానే నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు అమర్. అమూల్యకి నిద్రపట్టక ఆలోచిస్తూ, ఏంటి ఈయన రఫ్గానే బిహేవ్ చేస్తాడనుకున్నాను గాని బయటపడడు గాని గురుడికి రొమాంటిక్ యాంగిల్ కూడా ఉందన్నమాట. తాను మెడ నొక్కుతుంటే నాకు గుండెల్లో గాబరాగా అలజడిగా ఉందేంటి? ఇది వరకు ఎరగని స్పర్శ కొత్తగాను మనసుకు హాయిగాను బావుంది. తుమ్మెడ తాకిడికి పువ్వు విచ్చుకున్నట్టు. ఎందుకైనా మగస్పర్శకి ఆడవారు పులకించిపోతారు అంటే ఇదేనా? బహుశా మనసు నిండా ఆనందమే ఉంటే తిండి కూడా సహించదేమో, ఇదేనేమో అని ఆ అనుభూతిని ఫీల్ అవుతూ కళ్ళు మూసుకుని పడుకుంది. అమ్ము శరీరాన్ని తాకిన చేతిని తానే ముద్దు పెట్టుకుంటూ, ఈ ముద్దు నీ సున్నిత శరీరానికి పెట్టే తరుణం కోసం వేచి ఉన్నాను ప్రియా. నిన్ను టచ్ చేస్తే నీకు ఫీలింగ్ రావాలి కానీ నాకు వస్తుందేంటి? గుండెల్లో ఏదో ఫీలింగ్, దాని పేరు ప్రేమే అయితే ఇదేనా ప్రేమంటే? లవ్ you అమ్ము అని పిల్లోని హత్తుకుని దొర్లుతూ పడుకున్నాడు అమర్. ఆడపడుచుగారు ఎలా ఉన్నారు? ఆ మాట నేను అడగాలి మరదలి పిల్ల. ఇంకా హనీమూన్లోనే ఉన్నావనుకున్నా. పర్లేదు, మనుషులు కనపడుతున్నారు. చాలే ఆపు అమ్ము. ఏంటి సిగ్గే, ఇదంతా మా అన్నగారి దగ్గర చూపించమ్మా, నా దగ్గర కాదు. కొత్త కాపురం ఎలా ఉంది మిస్సెస్ మోహిని కృష్ణ? నాకు హైదరాబాద్ కొత్త కదా అమ్ము, కొత్తలో అంతేలే. అయినా నీకేం చదువు రాదా? లోన్లీగా ఫీల్ అవ్వకు, ఇంట్రెస్ట్ ఉంటే జాబ్ చెయ్యి. బావా వద్దంటున్నాడమ్ము. ఏంటి అయ్యగారికి పెళ్ళి అవ్వగానే మొగుడి హోదా గుర్తొచ్చి రుబాబు చూపిస్తున్నాడా? కిచెన్లో నుండి కాఫీ తీసుకుని వచ్చి మోహిని చేతికి ఇచ్చి తాను తాగుతూ, ఆపండమ్మా తల్లుల్లారా, జాబ్ని ఇంటిని మేనేజ్ చేయడం కష్టమవుతుందని చెప్పా, అంతేకాని తనని ఈ నాలుగు గోడల మధ్య బంధించాలని కాదు అన్నాడు కృష్ణ. మరి నన్ను IT ఫీల్డ్లోకి రమ్మన్నావు అంది అమూల్య. అప్పుడు నీకు పెళ్ళవలేదమ్ము. ఇప్పుడైతే మోహినికి చెప్పింది నీకు కూడా చెప్తా. అనవసరమైన స్ట్రెస్ తీసుకోకండి. తాను జాబ్ చేస్తానంటే నో ప్రాబ్లం, నా ఫుల్ సపోర్ట్ తనకే. అబ్బా కృష్ణగారు పెళ్లి తర్వాత మాటలు చాలా నేర్చారండి అంది అమూల్య. పెళ్లిలో చూశాను తమరు ఎంత ఎనర్జీగా హెల్దీగా ఉన్నారు వ్యంగ్యంగా చెప్పాడు కృష్ణ. అరే నాకేమైనా టీచింగ్ ఫీల్డ్ కొత్త ఆరా? ఫీల్డ్ కొత్త కాకపోయినా ఎందుకో మెంటల్గా అలసిపోయావనిపిస్తుందమ్ము. కొంపదీసి కృష్ణగాడికి నా మీద అనుమానం వచ్చిందా మనసులో అనుకుంది అమూల్య. అంతకుముందు కాస్త జ్వరం వచ్చింది. ఓ 4 రోజులు పెట్టుకుని పంపిద్దామనుకుంటే వ్రతం కూడా చూడకుండా అర్జెంటుగా పతిదేవుడితో వెళ్ళిపోయావు కదా. లేదు కృష్ణ, అప్పటికే 2 రోజులు లీవ్ పెట్టాను. ఆయన కూడా రాడనే అనుకున్నా. బట్ వర్క్ ఫినిష్ చేసుకుని పెళ్లికి వచ్చారు. కుదిరితే ఇంటికి రండి.
మీరే హైదరాబాద్కి రండి అంది మోహిని. లవ్ బర్డ్స్ మధ్య మేమెందుకమ్మా? ఆ శారీస్ కట్టుకుని టీచింగ్ చెప్తే నువ్వు 96 ఏళ్ల ముసలిదానివా? ఈసారి నిన్ను ఇలాగే డల్గా చూశానంటే ఖచ్చితంగా మీ వారితో నేను మాట్లాడతాను అమ్ము. కొంపదీసి కృష్ణగాడు అన్నంత పని చేస్తాడా ఏంటి? అదేం లేదు కృష్ణ, మనసులో ఏం పెట్టుకోకు. ఈసారి నువ్వు నన్ను చూసినప్పుడు గుండ్రాయిలా తయారవుతా, సరేనా అంది అమూల్య. గుండ్రాయిలా అవసరం లేదు గాని నన్ను అత్తని మీ అన్నయ్యని మామని ఎప్పుడు చేస్తున్నావు చెప్పు. ఏం చెప్పాలబ్బా, మీ ఆయనే చెప్పాడు కదా ముసలిదాన్ని కాదని. లైఫ్ని కాస్త ఎంజాయ్ చేయనీయండమ్మా, మీరు కూడా ఎంజాయ్ చేయండి. అసలే వీకెండ్ కదా, మీ ప్లాన్స్ మీకుంటాయి, బాయ్ అని కాల్ కట్ చేసింది అమూల్య. ఏంటి బావా ఆలోచిస్తున్నావు అడిగింది మోహిని. ఏం లేదు బుజ్జి, ఇంటికి వెళ్ళినప్పుడు నవ్వుతూ మాట్లాడిన డల్గానే ఉంది. మన పెళ్ళికి వచ్చినప్పుడు అలానే ఉంది. ఎంత పని చేసినా అలసిపోని అమ్ము అన్ని సౌకర్యాలు కలిగిన ఇంట్లో ఎందుకు అలసిపోతుంది? మెంటల్గా ఏదో స్ట్రెస్ ఫీల్ అవుతుంది. భార్యాభర్తలన్నాక మామూలే కదా బావా, చిన్న చిన్న గొడవలు అయ్యి ఉంటాయి. చిన్న చిన్న విషయాలకే స్ట్రెస్ తీసుకునే అంత సెన్సిటివ్ కాదు అమ్ము. మనసులో ఏదో ఉంది కానీ చెప్పడం లేదు. కొన్ని రోజులు చూసి నేనే ఒకసారి ఇంటికి వెళ్ళి వస్తా అని చెప్పాడు కృష్ణ. ఈరోజు సండే కదా, నాకు పనిలేదు, నా మొగుడికి పనిలేదు. ఈరోజు ఎందుకు రెస్పాండ్ అవ్వడో చూస్తా అని మనసులో అనుకుని సీతాలు రంగడిని బయటికి పంపించి ఇంటికి లేటుగా రమ్మని చెప్పింది. అక్కడ సీతాలు సినిమా చూడ్డం, ఇక్కడ నీకు సినిమా చూపించడం ఏకకాలంలో జరిగిపోవాలి. గెట్ రెడీ అమ్ము. పొద్దున్నుంచి కనపడలేదు, ఏం చేస్తుంది ఇది అని వెతుక్కుంటూ కిచెన్లోకి రాగానే అమ్ము వెనక నుండి చూడగానే షాక్ అయ్యి, ఏంటిది నా ఇల్లేనా? బై మిస్టేక్ నేను వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళానా? Plain yellow colour sari, red colour mirror blouse వేసుకుని హెయిర్ కొప్పు కట్టి పైన క్లిప్పు పెట్టి చీర వదులుగా కట్టుకున్న అమ్ముని చూసి ఎంత హాట్గా ఉందేంటి? తన చీరలోని మేని ఛాయలో కలిసిపోయిన అమ్మును చూసి ఎంత బాగా రెడీ అయ్యి ఎవరిని ఇంప్రెస్ చేద్దామని, ఇంకెవరిని నన్నేనా అని నడుం పట్టుకుందామని అమర్ ముందుకు వస్తూ ఉంటే, రండి సార్ మీకోసమే వెయిట్ చేస్తున్నా అని మనసులో అనుకుంది అమూల్య. అమ్ముని తాకకుండా వెళ్ళి కిచెన్ ప్లాట్ఫామ్ మీద కూర్చుని చూడగానే నాభి అందాలు కనిపించి కనిపించకుండా బొడ్లో కొంగు దోపుకుంది. అలానే పైన చూడగా శారీ పూర్తిగా కవర్ చేయకుండా లీలగా కనిపిస్తున్న తన అందాలని చూడగానే పై ప్రాణాలు పైకే పోయేలా ఉన్నాయి.
కుడివైపు చీర పూర్తిగా కనబడకుండా రా రమ్మని నన్ను అందుకొమ్మని ఊరిస్తున్న ఎద అందాలు చూడగానే మతిపోయినట్టుగా అనిపించింది. ఎప్పుడు చీర కట్టుకున్నా అన్ని యాంగిల్స్లో కవర్ చేసేది, ఇంతకు ఇది నా పెళ్ళామేనా అని మనసులో అనుకుంటుండగా, ఏంటి సార్ దారి తప్పి వచ్చినట్టున్నారు అని రెండు చేతులు వెనక్కి పెట్టుకుని వయ్యారంగా మాట్లాడుతున్న అమూల్యని చూసి, ఆపవే ఆపు, ఇప్పటికే గుండె స్పీడ్గా కొట్టుకుంటుంది, ఇలాగే చేస్తే నాకు ఈరోజు తద్దినమే మనసులో అనుకుంటూ, ఈరోజు స్పెషల్ ఏంటి అని అడిగాడు అమర్. ఇంత స్పెషల్గా రెడీ అయితే ఏంటి అని అడుగుతావా? గుడ్లగూబలా చూస్తున్నాడే గాని స్పందించడే, అట్లీస్ట్ బాగున్నావమ్ము అని కూడా చెప్పడు బండోడు. కాదు కాదు మొండిఘటం. బగారా రైస్ చికెన్ కర్రీ చేద్దామనుకుంటున్నాను. ఈ చీర ఎందుకు కట్టుకున్నావు అని అడిగాడు అమర్. ముసలమ్మలా ఉన్నామన్నారు కదా, ఇంట్లో ఇవే కట్టుకుందామని ఫిక్స్ అయ్యాను అని స్థిరంగా చెప్పింది అమూల్య. నీ అందంతో చంపేస్తావా పిల్లాడిని? అమర్ చిన్నగా గునుక్కుంటుంటే ఏమన్నారు అంది. ఏం లేదు అన్నాడు అమర్ కాళ్ల మీద రెండు చేతులు పెట్టి తన ముఖానికి దగ్గరగా వచ్చి, ఈ చీరలో బాలేనా అంది హస్కీగా అడుగుతుంటే, ఏంటి నీ గోలా అని చెయ్యి వేయగానే నా నరాలు జివ్వుమంటున్నాయి. ఇదేనా ఆడవాళ్ల ట్రిక్? ఇలా ఇరికించిందేంటి రాక్షసి? ఇది నా నిగ్రహానికి అగ్ని పరీక్ష, కాస్త తట్టుకో దీపు. బావున్నావమ్ము అని చిన్నగా కష్టపడి చెప్తున్నాడు. అరే ఇక్కడ ఒక్కగా ఏం లేదే, పైగా వంట కూడా స్టార్ట్ చేయలేదు. మీకు చెమటలు ఎందుకు పట్టాయి శ్రీవారు అని తన పైట కొంగుతో చెమట తుడిచి ఉఫ్ అని అమర్ ముఖం మీద గాలి ఊదటంతో నాలో ఊపిరి ఆగిపోయిందా అనుకున్నాడు అమర్. అమర్ ఊపిరి ఆగిపోయిందో లేదో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాలి. ఈ స్టోరీ విన్నాక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విన్నందుకు thank you so much.